అండి. ఫస్ట్ వీడియో నచ్చితే అయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నటి నుంచో మా మరిది పెళ్ళి అని చెప్పాను కదా, మా చిన్నత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే నేనైతే వచ్చేసాను. ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్ నుంచి అయితే వీడియో తీసి చూపిస్తున్నాను కదా. ఈ రోజైతే పోషమ్మకి చేసి హల్దీ ఫంక్షన్ ఉంది. నైట్ అయితే అత్తమ్మ పెళ్లి కొడుకును చేస్తుంది. ఈరోజు శుక్రవారం కదా, వంటలు అయితే చేపిస్తుర్రు. మేమైతే ఏం పని చేయనవసరం లేదు, ఓన్లీ వచ్చి మనం చిన్న చిన్న పనులు చేయాల్సిందే. వంట పని అయితే మనకేం లేవు, అన్నీ వంట మనుషులు పెట్టేసిర్రు. ఎప్పుడైనా అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ ఫంక్షన్ అయితే వంట చేసే అదైతే ఏముండదు. పోషమ్మ కాడికి పోవాలి కాబట్టి పోషమ్మ బోనాలు అయితే వండిరు, ఆల్రెడీ పుదిస్తుర్రు కూడా. పోషమ్మకైతే నిమ్మకాయ దండలు, 2 పోషమ్మలు ఉంటాయి మా గుళ్ళో. 2 అమ్మవార్లకు ఓడు బియ్యము, పసుపు, కుంకుమ, కుడుకలు, పోకలు, ఖర్జూర పండ్లు. ఈ బోనం బుదిష్టం అయితే మా పెద్ద ఆడబిడ్డ, అంటే మా అత్తమ్మ వాళ్ళ పెద్ద ఆడబిడ్డ అన్నట్టు నేనైతే పెద్దమ్మ అని పిలుస్తాను. వీళ్ళందరూ అయితే బోనాలు ఊదిస్తుర్రు. మేము యారాన్లం అందరము, ఇద్దరైతే ఆడపడుచులు ఉన్నారు, మేము ముగ్గురం యారాన్లము. అందరం కలిసి అయితే టిఫిన్ చేసాము. టిఫిన్ చేశాక తర్వాత ఆకులు పోషమ్మ కాడికి నైవేద్యం పెట్టడానికి మోతకాకులు అయితే తీసుకొచ్చిర్రు. వాళ్ళిద్దరైతే చూస్తారు. నేనైతే బోనాలకు పువ్వులు అయితే గుచ్చుతున్నాను. పువ్వులు గుచ్చినాక బోనాలకు ఊదిచ్చిర్రు కదా, తర్వాత బోనాలకు పువ్వులు కట్టుకొని అమ్మవారికి అక్కడికి ఏమేమి తీసుకుపోనో పసుపు, కుంకుమ, తెల్లపిండి, నూనె, నిమ్మకాయ దండలు, ఓడు బియ్యము, 2 చీరలు, 2 గాజుల సెట్లు, 2 అమ్మవార్లు ఉన్నారని చెప్పాను కదా, ఉల్లిగడ్డలు, ఇంకా ప్యాలాలు అన్నీ కూడా తీసుకుపోయాము. మాది వేపాకులు, మోత్కాకులు, అన్నీ కొబ్బరికాయలు, అన్నీ అమ్మవారికి ఏమేమి కావాలనో అన్నీ కూడా పర్ఫెక్ట్గా అయితే రెడీ చేసి పెడుతుంది అత్తమ్మ అయితే. అత్తమ్మ అయితే ఈ విషయంలో మెచ్చుకోవాల్సిందే, మాకు కూడా తెలియని విషయాలు కూడా చాలా పర్ఫెక్ట్గా చెప్తుంది. బోనాలు కూడా రెడీ అయ్యాయి, పువ్వులు గిట్లా గుచ్చి పెట్టినాము, మంగళారతులు కూడా రెడీ అయ్యాయి. అమ్మవారికి మెడలో వేయించడానికి 2 బంతిపూల దండలు కూడా కుచ్చి ఆడబెట్టినాను. బోనాలు అయితే తీసుకొని పోతుర్రు. మా పెద్దమ్మకైతే అత్తమ్మ ఎత్తింది, నేనైతే అత్తమ్మకు నేనైతే బోనం ఎత్తినాను. బోనం ఎత్తినాక మాకు పోచమ్మ తల్లి అయితే కొంచెం దగ్గరనే ఉంటుంది, బాగా దూరం కాదు, బాగా దగ్గరే కాదు. బోనం ఎత్తినాక ఇంట్లోకి వెళ్ళి ఫస్ట్ మనం ఏ శుభకార్యం చేసినా ఫస్ట్ అమ్మవారికి అయితే అదే పోషవ తల్లికి అయితే మనం ఇంట్లో మొన్న ఎల్లమ్మ పెట్టినప్పుడు కూడా పోషవ తల్లికి అయితే పెట్టినా కదా, ఇంట్లో ఏ శుభకార్యం చేసినా ఫస్ట్ అయితే ముందు పోషమ్మ తల్లికి అయితే నైవేద్యం అండి బోనాలు చేసి 2 ఆటలు అయితే కోసిర్రు అత్తమ్మ వాళ్ళు. 2 దేవతలకు 2 అమ్మవార్లు ఉన్నారు కదా, 2 బోనాలు, 2 ఆటలు, 2 కళ్ళు, 2 బొట్లు, 2 చీరలు, 2 ఓడు బియ్యాలు, 2 <laughs> గాజుల సెట్లు అన్నీ అమ్మవారికి అయితే సమృద్ధికంగా పెట్టింది అత్తమ్మ. ఎప్పుడు కూడా అలానే పెడుతుంది. పోషమ్మ గుళ్ళో అమ్మవారి కడప అయితే ఉదిచ్చి అమ్మవారికి బోనాలు సమర్పించుకొని అమ్మవారికి పెళ్లి కొడుకు డ్రెస్సు, పెళ్లి కొడుకుని తీసుకుపోయి డ్రెస్సు అన్నీ తీసుకుపోయి అమ్మ పెళ్ళి అయితే ఏ విఘ్నాలు లేకుండా మంచిగా జరగాలని అమ్మవారికి అయితే మొక్కుతాము. ఓడి బియ్యం కూడా పోసినాము. నేను ఐదుగురం పోసినాము. నేను కూడా అమ్మవారికి ఓడి బియ్యం అయితే పోసాను. ఈ రోజు నుండి మా మరిది పెళ్లి పనులు అయితే స్టార్ట్ అయ్యాయండి. మా ఇంట్లో మేము పెళ్ళి ఎలా చేసుకుంటాము, మా ఆచారం ఎలా ఉంటుంది, నాకు సాధ్యమైనంత వరకు అయితే వీడియోలు అయితే తీసి పెడతాను. వీడియోకి అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
అమ్మవారికి అయితే అన్ని నైవేద్యాలు అయితే తీసి అక్కడ పోతరాజు ఉంటాడు. పోతరాజుకు అమ్మవారికి అందరికీ నైవేద్యాలు అయితే పెట్టి ఇంటికి వచ్చేసాక వండిన నైవేద్యం అయితే అందరికి మనిషి ఇంత తిని తర్వాత గాజులు, పెళ్ళి ఇంట్లో మెయిన్ గాజులు కదా, అందరికీ ఏ సైజు వాళ్ళకి ఆ సైజు గాజులు అయితే కట్టిపెట్టి అందరికైతే ఇచ్చేసింది పూస్తా. పూస్తా అంటే మా యారాలు, మా తోటి కోడలు, చిన్నతమ్మ వాళ్ళ కోడలు అంటే మా యారాలు అన్నట్టే కదా, అందరికి ఇచ్చేసింది. నాకైతే నా సైజు నాకు ఇచ్చేసింది. ఇచ్చేసినాక కంకణం అయితే చేతి కట్టుకోవాలి, గాజులు అయితే చేతులకైతే వేసుకోవాలి. రేపు కూరాళ్ళు పట్టేందుకు వస్తారు చూడండి. మేమైతే ఇది శుక్రవారం వీడియో, శనివారం రోజు కూరాళ్ళు పట్టి అందరిని అయితే పిలుస్తారు ఊర్లో మందినంతా, వాళ్ళకైతే అందరికి ఇస్తాం. మేమైతే ఇంట్లో వాళ్ళమైతే శుక్రవారం రోజే వేసుకున్నాము గాజులన్నిటిని. నేనున్న గాజుల మించెలే మళ్ళీ గాజులు అయితే వేసుకున్నానండి. గాజులు వేసుకొని అన్నం తిన్నాక మధ్యాహ్నం అయితే ఫుడ్ రెడీ అయిపోయింది. పప్పు, బెండకాయ ఫ్రై, సాంబార్ అయితే చేశారు. నైట్కి అయితే హల్దీ ఫంక్షన్ అయిపోయాక 2 యాటలు అయితే కోసుకొచ్చారు కదా. నైట్ డిన్నర్కి అయితే మటన్ అయితే వండేశారు. శుక్రవారం రోజు జరిగిన వ్లాగ్ అండి ఇది. తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి. మా మరిది పెళ్ళి ఎలా జరుపుకున్నాం అనేది కంపల్సరీ మీకు అన్నీ చూపిస్తాను. మేమందరం గాజులు పెట్టుకొని.